Welcome to Satya kitchen. ఈరోజు నేను మ్యాగీ వెజ్ మసాలా నూడిల్స్ చేయబోతున్నాను. ఇవి పిల్లలకే కాదండోయ్, పెద్దలకు కూడా ఎంతో ఇష్టమైనటువంటి ఒక స్నాక్. ఈ నూడిల్స్ని ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపించబోతున్నానండి. ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. కొన్ని ఆనియన్ ముక్కలు వేసుకుందాం. ఇవి కొంచెం లైట్గా సాఫ్ట్గా కావాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేసి వీటిని బాగా కలుపుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్, పచ్చి బఠానీ, క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందామండి. ఇవి కూడా కొద్దిసేపు మగ్గించుకుందామండి ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా. తర్వాత ఒక టమాటా కూడా వేసుకుందామండి. ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గనిద్దామండి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గిద్దాం. చూద్దామండి వెజిటబుల్స్ చూడండి, ఈ విధంగా మగ్గినాయి, బాగా అన్నీ సాఫ్ట్ అయిపోయినాయండి కూరగాయ ముక్కలు. ఇప్పుడు మనము కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసుకుందామండి. మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే ఉప్పు మ్యాగీ ప్యాకెట్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇవన్నీ ఉప్పు కారం అన్నీ కూడా కూరగాయ ముక్కలకి పట్టేటట్లు కలుపుకొని మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గిద్దామండి. చూద్దామండి, ఉప్పు కారం అంతా కూడా కూరగాయ ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుందామండి. ఇక్కడ నేను ఎలాంటి సాసులు వాడడం లేదండి. ఇవి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనము మ్యాగీకి సరిపడా వాటర్ని వేసుకుందామండి. మనం మ్యాగీ నూడిల్స్ ఎన్ని వేసుకుంటామో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలండి. ఈ వాటర్ అంతా కూడా బాగా మరగాలండి. మరిగిన తర్వాతనే మనం నూడిల్స్ యాడ్ చేసుకుంటే రుచి బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నేను మ్యాగీ నూడిల్స్ ఇన్ని తీసుకుంటున్నాను. వీటిని మరుగుతున్న కూరగాయల మిశ్రమంలో వేస్తున్నానండి. ఈ మ్యాగీ కూడా బాగా కలుపుకోవాలండి. స్లోగా తిప్పుకుంటూ కలుపుకోవాలి మ్యాగీని.
చూడండి, ఈ విధంగా స్లోగా తిప్పుతూ కలుపుకోవాలి. ఇది తొందరగా రెడీ అయ్యే ఒక స్నాక్ అండి. చూడండి, ఈ విధంగా నూడిల్స్ ఉడికిన తర్వాత మనము మసాలా ప్యాకెట్ని యాడ్ చేసుకోవాలండి. చివరిలోనే మసాలా ప్యాకెట్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మసాలా ప్యాకెట్ వేయగానే డ్రై అయిపోతుందండి, నూడిల్స్ అన్నీ కూడా డ్రై అయిపోతాయి. కాబట్టి ఉడికిన తర్వాతనే ఈ ప్యాకెట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా నూడిల్స్కి పట్టేటట్లు కలుపుకుందామండి. ఆరిన వెంటనే డ్రై అయిపోతుందండి. వేడివేడిగా తినేసేయాలి. రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.